జన్మభూమి ఎక్స్ప్రెస్ లో సాంకేతిక లోపం తలెత్తింది. అన్నవరం సమీపంలో తిమ్మాపురం వద్ద రైలు నిలిచిపోయింది. లింగంపల్లి నుంచి విశాఖ వెళుతున్న జన్మభూమి ఎక్స్ప్రెస్ షెడ్యూల్ ప్రకారం రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు విశాఖ చేరుకోవాల్సి ఉంది. అయితే రైల్లో సాంకేతిక లోపం తలెత్తడంతో నిలిచిపోయింది. రైలు నిలిపివేసి పరిశీలిస్తున్నారు రైల్వే అధికారులు. మరోవైపు రైలు నిలిచిపోవడంతో దాదాపు నాలుగు గంటలుగా ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. జన్మభూమి ఎక్స్ప్రెస్ లో సాంకేతిక లోపం తలెత్తింది. అన్నవరం సమీపంలోని తిమ్మాపురం వద్ద రైలు నిలిచిపోయింది. లింగంపల్లి నుంచి విశాఖ వెళుతున్న జన్మభూమి ఎక్స్ప్రెస్ షెడ్యూల్ ప్రకారం రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు విశాఖ చేరుకోవాల్సి ఉంది. అయితే రైల్లో సాంకేతిక లోపం తలెత్తడంతో నిలిచిపోయినట్లు రైల్వే అధికారులు తెలుపుతున్నారు. మరోవైపు రైలు నిలిచిపోవడంతో దాదాపు నాలుగు గంటలుగా ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు. Chiranjeevi.
Rajendra, ఈ రోజు ఉదయం లింగంపల్లిలో ప్రారంభమైన జన్మభూమి ఎక్స్ప్రెస్ ఉదయం నుంచి కూడా సికింద్రాబాద్ జంక్షన్ దాటిన నుంచి కూడా ఆలస్యంగా నడుస్తుంది. అయితే ఆ, మొదటగా ఇక్కడ అన్నవరం సమీపంలో తిమ్మాపురం వద్ద ట్రైన్ నిలిచిపోవడంతో ఒక పక్కన వర్షం రావడంతో అధికారులు సాంకేతిక లోపాన్ని గుర్తించడానికి తీవ్రంగా ప్రయత్నం చేశారు. అయితే ఎంతసేపటికి ఈ సమస్య పరిష్కారం కాకపోవడంతో వేరొక ఇంజిన్ తోటి తుని రైల్వే స్టేషన్ కు ఈ ట్రైన్ ను తీసుకువెళ్లడం జరిగింది. అయితే తుని రైల్వే స్టేషన్ లో అక్కడ సాంకేతిక సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించారు. అయితే ఎంతవరకు ఆ, పరిష్కారం కాకపోవడంతో వేరే ఇంజిన్ తోటి ట్రైన్ ను విశాఖ బయలుదేరింది. అయితే నాలుగు గంటలు ఆలస్యంగా నడవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ ట్రైన్ ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి వైజాగ్ చేరుకోవాల్సింది. అయితే సుమారు ఐదు గంటల ఆలస్యంగా నడుస్తుందో ట్రైన్ లో చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ మరి వేరే ఇతరులు కానీ తీవ్ర ఇబ్బంది పడుతున్నాం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షానికి కూడా ట్రైన్లు ఆలస్యంగా నడవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. Rajendra.
Right, thank you Chiranjeevi.